హాయ్ అండి, మీ మాధవి డైరీస్కి స్వాగతం. ఈరోజు మీకు జల్లల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చేపల్లో చాలా రకాలు ఉంటాయి కదా, వాటిలో ఎక్కువగా ప్రత్యేకమైనవి జల్లలండి. ఈ జల్లలతో మనం పులుసు కూర చేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, లోపల జనలాగా ఉంటుంది, అంటే సన్న చేపగుడ్డు అంటారు వాటిని. ఇవి ఈ సైజులో ఉన్నాయండి, పెద్ద సైజులో ఉన్నాయి. ఇప్పుడు మేము తెచ్చినవి అయితే ఇంకా చిన్న సైజులో కూడా దొరుకుతాయండి మనకి. చూడండి, దీనికోసం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఇలా రసం తీసి పెట్టేసుకున్నానండి. మనకి చాలా అరుదుగా దొరుకుతాయండి ఈ జల్లలు అనేవి. ఇవి కొద్ది కాలం మాత్రమే, కొన్ని నెలల వరకే దొరుకుతాయండి. తర్వాత ఇవి జన వదిలేస్తాయి అంటారు. మనకి ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయి. చూడండి, బాణీ పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసి ఒక 10-12 మెంతి గింజలు కూడా వేసుకోవాలండి ఆయిల్లోనే. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకుందాం. పావు స్పూను పసుపు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా ఆయిల్లో ఫ్రై కానివ్వండి. ఫ్రై అవుతున్న ఆనియన్స్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. మీలో ఎంతమందికి ఈ జల్లల పులుసు ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది జల్లల పులుసు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసేసుకున్నాను. తగినంత కారం, తగినంత ఉప్పు వేసేసుకోండి.
ఇప్పుడు మనం నీట్గా కడిగేసి పెట్టేసుకున్న జల్ల చేపల్ని ఇందులో వేసేసుకుందాం. చూడండి, మాకైతే ఈసారి చాలా కొంచెం పెద్ద సైజు దొరికాయి, చాలా బాగుంటాయండి ఇవి. వీటిల్లో ఇంకా చిన్న చిన్న సైజు కూడా తీసుకొచ్చుకుంటారు. ఆ చిన్న చేపల్లో కూడా జన ఉంటుందండి, చిన్న చిన్నగా ఉంటుంది. ఇలా పెద్ద సైజు చేపలో అయితే మనకి కొంచెం ఎక్కువగా జన ఉంటుంది. చూడండి, మనం ఇప్పుడు చేప ముక్కల్ని వేసేసుకొని మొత్తం కలిసేలాగా గ్రేవీలో కలిపేసుకుందాం. చూడండి, మొత్తం గ్రేవీ అంతా వీటికి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. మనకి చేప ముక్కలు అనేవి కొంచెం ఉడికిపోయాయంటే ఎక్కువగా కలపటానికి వీలవదండి. అందుకనే ముందుగానే వాటిని తాలింపులో వేయగానే ముందుగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపులుసుని వేసేసుకుందాం. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండును నానపెట్టేసుకొని రసం తీసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా చింతపండు రసం వేసేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని ఈ ముక్కలు అనేవి అన్నీ కొంచెం మునిగేలాగా వాటర్ పోసేసుకొని మళ్ళీ మనకి ఈ పులుసు అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అసలు ఈ జల్లెల కూర టేస్ట్ అనేది మనం మాటల్లో చెప్పటానికి వీలుండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి చక్కగా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో తీస్తూ కొంచెం అంతా కుదిపినట్టుగా కలుపుతూ ఉండాలండి. మరి గరిటె పెట్టి మొత్తంగా తిప్పేయకూడదు. చూడండి, ఇలా లైట్గా గంటిని ఇలా అనేసి కలిపేసుకోవాలి. మనకి ఎంత పులుసు కావాలంటే అంత ఉంచుకోవచ్చండి, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. దగ్గరగా కావాలన్నా కూడా దగ్గరగా మొత్తం పులుసు అనేది ఎగిరిపోయేంత వరకు ఉంచేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ కొంచెం మనం మూత పెట్టేసి ఉడికించుకుందాం. మనకి చింతపండు రసంలో ఉప్పు కారం అన్నీ వేసాం కదా, ఇవన్నీ చక్కగా ముక్కలకి పట్టేస్తాయండి.
ఇలా చక్కగా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం చేపల పులుసులోకి వేసుకునే మసాలా ఉంటుంది కదండి, ధనియాలు. మీకు ఒకసారి నా వీడియోలో చూపించాను. ఫిష్ ఫ్రైలో కానీ ఫిష్ కర్రీలోకి వాడే మసాలాని నేను అది ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఆ మసాలా వేస్తున్నానండి. ఇందులో మెంతులు, వెల్లుల్లి, మనకి దాల్చిన చెక్క, ధనియాలు, యాలకులు ఇవన్నీ వేసి కొట్టేసిన మసాలా పొడి అండి ఇది. మసాలా వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే జల్ల చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకొని చేపల పులుసు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి జల్ల చేపల కూర తెలుసో నాకు కామెంట్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ మాధవి డైరీస్లో ఈజీగా టేస్టీగా ఉండే వంటలని తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.